పిన్ని అని కేకేసేపాటికి తలుపు అటు తోసాను. ఆ కటింగ్ బేరు ఉంది చూడండి, అటు పొడి చేసింది. అది జరిగిందండి. కేకేసింది, వచ్చాను తలుపు తోసేపాటికి కటింగ్ బేరు అట్లా పొడి చేసింది. వెనకాల ఎవరున్నారో తెలీదు, పడుతున్నమాట చూశాను. అది జరిగింది. పిన్ని కేకంగానే 11ంటికి జరిగింది అది.
ఎంతమంది పిల్లలమ్మా?
అదిగో బాబు ఒక్కడేనండి, ఒక్కడే.
ఎన్ని సంవత్సరాల నుంచి సుమారు?
పెళ్ళయ్యా 6 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుద్దని గుర్తులేదు నాకు, అది గుర్తులేదు.
ఆ! గతంలో గొడవలు ఏమైనా జరుగుతున్నాయా?
ఆ చిన్న చిన్న ఉండే గొడవలు కండి, ఇప్పుడు తాగు తాగు ఉంటారో, ఆ చిన్న చిన్న బయట గొడవలు ఉంటాయి కదా, అట్లా తాగొద్దా ఏదో ఇంట్లో ఉంటాయి గొడవలు.
ఆ! మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు ఎవరి మీద అనుమానం లేదు. రాత్రి నాకు ఎప్పుడు ఐదు మందు, రాత్రి మందు వేసింది గలాసులో, రాత్రి వేసింది. ఆ యొక్క మా తమ్ముడు తీసుకెళ్ళి తాగేవాడు, పడుకునేవాళ్ళు తింటున్నారని వచ్చిన రాత్రి జరుగుద్దని మాకు తెలీదు.
హ్మ్.
అది జరిగింది రాత్రి.
మీ ఇల్లు ఎక్కడమ్మా?
అయ్యానండి రెండిళ్ళు అయ్యే. 11ంటికి కేకేసింది. అటు తలుపేసేపాటు అది కేటం బేరు ఉంది, అటు పొడిచి అటు పొడిచి చూశాను, అటు పొడిచింది. అది జరిగింది రాత్రి.
అప్పటికే చనిపోయారా? అప్పటికే చనిపోయారా?
సరిపోయి వచ్చేపాటికి సరిపోయాడు.
చనిపోయారా?
ఆమె వచ్చి కేకేసింది అంతే. మా తమ్ముడు పిల్లం కేకేసింది, మా మరదలు కేకేసింది.
ఆ!
అది
వచ్చేటప్పటికి చనిపోయి ఉన్నారు.
లేకపోతే నేను తలుపు చేసేపాటు కటింగ్ బేరు ఉంది, అది బారది ఉంది. ఆ సన్నది అయితే గుచ్చుకునేది కాదు, వెనకాల ఉంది కదా, అది పేగులు గుచ్చుకుపోయింది. అది జరిగింది. అది రోజు పడుకుంటున్నారు అయితే 11ంటికి అండి.
ఎన్ని గంటలకి సుమారు ఎన్ని గంటలు జరిగింది? రాత్రి 11.
రాత్రి 11ంటికి.
అప్పుడు మీరు ఏం చేశారు?
మేము అక్కడి నుంచి వచ్చేపాటికి
ఆహా! ఏం చేశారు అప్పుడు? మీరు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారా? లేకపోతే
పోలీసులకును అంబులెన్స్ వచ్చింది. ఇక చూసి అమ్మ చనిపోయాడు అమ్మ కన్ను ప్రెస్ చేసి చూసి వెళ్ళిపోయారు. ఇక అంతలో వాళ్ళు వచ్చారు, సార్లు వచ్చారు. అది జరిగింది. ఇక తీసుకెళ్ళారు, అక్కడికి వెళ్ళాము. అక్కడ వదిలేసి మా నాన్నగారిని అక్కడ వదిలేసి మేము స్టేషన్ కాడికి వెళ్ళాము. ఇక అది జరిగింది.
బంటుమిల్లి మండలం చిన్నతుమ్మిడి గ్రామానికి చెందిన తెల్లపు అచ్చమ్మ అని ఆమె తన సోదరుడైన గుసుమి అప్పారావు అని అతన్ని ఆమె భార్య అయిన గుసుమే కీర్తన నిన్న రాత్రి స్క్రూ డ్రైవర్తో అతని యొక్క కంఠంపై పొడవటం వల్ల చనిపోయినట్లుగా మనకి ఫిర్యాదు ఇవ్వగా, దానిపై బంటుమిల్లి పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం అయింది.
సార్, ఈ సంఘటన ఏ టైంలో జరిగింది కొంచెం?
రాత్రి 11:30 ఆ సమయంలో జరిగింది. తర్వాత వాళ్ళే 108 అంబులెన్స్కి కాల్ చేశారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ సిబ్బంది ఇతను చనిపోయినట్లుగా డిక్లేర్ చేయడం జరిగింది.